యూత్ పవర్ ఏంటో చాటి చెప్పిన నేపాల్ యువత. తీవ్ర అవినీతికి పాల్పడిందని నేపాల్ సర్కార్కు వ్యతిరేకంగా యువత నిరసన. ఈ దెబ్బకు మరో దారి లేక తన ప్రధాని పదవికి రాజీనామా చేసిన కేపీ శర్మ. సైబర్ నేరగాళ్ల ఎత్తు, వ్యాపారుల చిత్తు. సైబర్ నేరగాళ్ల మాస్టర్ ప్లాన్. భారీ ఎత్తున డబ్బులను పోగొట్టుకుంటున్న వ్యాపారస్తులు. సైబర్ నేరగాళ్లు రోజుకో ఎత్తుగడతో మోసాలకు తెరదీస్తున్నారు. ఇటీవల తాజాగా బ్యాంకు ఖాతాలకు డబ్బులు జమ చేయించుకుని వాటితో వేరొకరిని మోసం చేస్తున్నారు. బంగారం అమ్మేవారు కొనుగోలు చేసేవారి ఆధార్ కార్డు, పాన్ కార్డు తీసుకుని బ్యాంకు ఖాతా ద్వారా లావాదేవీలను నిర్వహించి బంగారాన్ని విక్రయిస్తుంటారు. కానీ ఇక్కడ కూడా మోసాలు జరుగుతుండటంతో ప్రజలు బెంబేలెత్తిపోతున్నారు. ఇలాంటి వరుస ఘటనలు ఎన్టీఆర్ జిల్లాలో చోటు చేసుకుంటున్నాయి. నేపాల్లో యువత ప్రభుత్వ అవినీతిపై తిరగబడ్డారు. ప్రభుత్వమే కూలిపోయేలా నిరసనలు జరిగాయి. గుర్తుంచుకోండి, యువత మరియు ప్రజలు తలుచుకుంటే ప్రభుత్వాలు దిగి రావాల్సిందే. నేపాల్లో ప్రభుత్వానికి అనుకూలంగా వాస్తవాలను దాచిపెట్టి అక్కడి ప్రభుత్వానికి అనుకూలంగా పనిచేసిన గోధి మీడియా, కాంతిపూర్ మీడియా హౌస్ కు నిప్పు పెట్టిన ఉద్యమకారులు. రాజీనామా చేసిన గంట తర్వాత Nepal P M K P Sharma Oli commando army సహాయంతో దేశం విడిచిపెట్టి బయటకు వెళ్లాడు. అర్ధరాత్రి కేటీఆర్ ను కలిశారని ఆరోపణలకు నారా లోకేష్ స్పష్టమైన వివరణ ఇచ్చారు. కేటీఆర్ ను కలవడానికి రేవంత్ అనుమతి అవసరమా? కలిస్తే తప్పేమిటి అని లోకేష్ ప్రశ్నించారు. ఎన్నికల కోణంలో మాత్రమే మాట్లాడారని, వ్యక్తిగత రాజకీయ కుట్రలకు దూరంగా ఉంటారని చెప్పి కేటీఆర్ ఇజ్జత్ కాపాడారు. కవిత అంశంపై కూడా సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతున్నది నిజం కాదని లోకేష్ స్పష్టం చేశారు. మంటల్లో కాలి మరణించిన మాజీ ప్రధాని భార్య. నేపాల్ మాజీ ప్రధాని జాలానాథ్ ఖనాల్ ఇంటికి ఆందోళనకారులు నిప్పంటించారు. ఈ ఘటనలో ఖనాల్ భార్య రాజ్యలక్ష్మి మంటల్లో కాలిపోయి మరణించారు. చైనా సానుభూతి పరుడైన ఆయనపై గతంలో అవినీతి ఆరోపణలు వచ్చాయి. ఈ నేపథ్యంలోనే ఖనాల్ ఇంటిపై దాడి చేసినట్లు తెలుస్తోంది. అటు మరో మాజీ ప్రధాని షేర్ బహదూర్ దేవుబాతో పాటు ఆయన భార్య, ప్రస్తుత ఫారెన్ మినిస్టర్లు ప్రొటెస్టర్స్ తీవ్రంగా కొట్టిన విషయం తెలిసిందే. నేపాల్లో కొనసాగుతున్న హింసాత్మక నిరసనల మధ్య భారత్ నేపాల్ మధ్య రైల్వే సేవలు నిరవధికంగా నిలిపివేశారు. భారత్ నేపాల్ రైలు సర్వీసులు నిలిచిపోయిన తర్వాత ఇరు దేశాల సరిహద్దులోని జయనగర్ రైల్వే స్టేషన్ వద్ద భద్రతను కట్టుదిట్టం చేసినట్లు నివేదికలు తెలిపాయి. ఎస్ఎస్బి జవాన్లు స్టేషన్ నుంచి ఖాళీ చేశారు. అన్ని ద్వారాలను మూసేశారు. ప్రైవేట్ భూ వివాదాల జోలికి వెళ్లమని హైడ్రా మరోసారి స్పష్టం చేసింది. చెరువులు, నాలాలు, ప్రభుత్వ భూముల్లో ఆక్రమణలను ఉపేక్షించమని తేల్చి చెప్పింది. వర్టెక్స్ రియల్ ఎస్టేట్ సంస్థకు చైతన్యరెడ్డికి మధ్య ఉన్న వివాదం ప్రైవేట్ వ్యవహారం అని పేర్కొంది. చైతన్యరెడ్డి ఫిర్యాదుతో పోలీసులకు కేసును బదిలీ చేసింది. భారత పదిహేనవ ఉపరాష్ట్రపతిగా సిపి రాధాకృష్ణన్ ఎన్నికయ్యారు. ఓటింగ్కు బీఆర్ఎస్ పార్టీకి చెందిన నలుగురు ఎంపీలు గైర్హాజరు కావడంపై రేణుకా చౌదరి విమర్శించారు. కాళేశ్వరం ప్రాజెక్టుపై సీబీఐ విచారణకు భయపడి బీఆర్ఎస్ ఉపరాష్ట్రపతి ఎన్నికలకు దూరంగా ఉండి ప్రజాస్వామ్యాన్ని అవమానించిందని ఆమె ఆరోపించారు.
ఖతర్పై ఇజ్రాయెల్ దాడి చేయడం దురదృష్టకరమని యుఎస్ ప్రెసిడెంట్ ట్రంప్ అన్నారు. ఇది ఇజ్రాయెల్ పీఎం నెతన్యాహు నిర్ణయం, నాది కాదు. హమాస్ను అంతం చేయడం విలువైన లక్ష్యమే, కానీ ఖతర్పై దాడి చేయడం వల్ల ఆ లక్ష్యం ముందుకు సాగదు. మళ్లీ ఇలాంటి దాడి జరగనివ్వను. ఈ యుద్ధం ముగిసిపోవాలి. నెతన్యాహు కూడా శాంతిని కోరుకుంటున్నారు అని తెలిపారు. ఖతర్పై దాడికి ట్రంప్ మద్దతివ్వలేదని అంతకుముందుకు వైట్ హౌస్ ప్రకటించింది. భారత్ అమెరికా వాణిజ్య ఉద్రిక్తతలకు ముగింపు చూడగలమని సంకేతాలు కనిపిస్తున్నాయి. మళ్లీ ప్రారంభమైన చర్చల్లో భారత ప్రధానమంత్రి మోదీ యుఎస్ అధ్యక్షుడు ట్రంప్తో త్వరలో మాట్లాడతానని తెలిపారు. మోదీ ఎక్స్లో మాట్లాడుతూ భారత్ అమెరికా సహజ భాగస్వాములని, బృందాలు చర్చలను వీలైనంత త్వరగా ముగించేందుకు కృషి చేస్తున్నాయని పేర్కొన్నారు. ట్రంప్ కూడా రెండు దేశాల మధ్య వాణిజ్య అవరోధాలను తొలగించే చర్చలు కొనసాగుతున్నాయని ప్రకటించారు. ఫార్ములా ఈ రేస్లో క్విడ్ ప్రోకో జరిగినట్లు ఏసీబీ నిర్ధారణకొచ్చింది. తొమ్మిది నెలల దర్యాప్తులో హెచ్ఎండిఏకు డెబ్బై ఐదు పాయింట్ ఎనిమిది ఎనిమిది కోట్ల నష్టం, ఈ ఆపరేషన్ నలభై ఆరు కోట్ల రూపాయలు లబ్ధి పొందినట్లు అంచనా వేసింది. నలభై నాలుగు కోట్ల రూపాయలు బీఆర్ఎస్ కు సమకూరినట్లు ఏసీబీ ఆరోపిస్తుంది. కేటీఆర్ ఇతర నిందితులపై అభియోగాలు నమోదు కోసం ప్రభుత్వానికి లేఖ రాసింది. ఏపీ కేబినెట్ మంత్రి నారా లోకేష్ రిక్రూట్మెంట్ మాస్టర్ గా నిలిచారు. డిఎస్సికి వ్యతిరేకంగా వైసీపీ వేయించిన డెబ్బైకు పైగా పిటిషన్లు ఉన్నప్పటికీ ఆయన జాగ్రత్తగా అన్ని న్యాయపరమైన అంశాలను పరిగణించి టీచర్ల నియామకాలను పూర్తి చేశారు. తెలంగాణ గ్రూప్ వన్ కంటే పదేళ్లుగా నిలిచిన సమస్యలను దృష్టిలో ఉంచి నిరుద్యోగుల ఆశలను కాపాడుతూ వైసీపీ కుట్రలకు విరుగుడు చూపిస్తూ డిఎస్సి నిర్వహించారు. జూబ్లీహిల్స్ నుంచి పోటీకి దానం నాగేందర్ సిద్ధమయ్యారు. మంత్రి పదవి కోసం రిస్క్ తీసుకునేందుకు సిద్ధంగా ఉన్న ఆయన ఎంపీగా ఉన్నందున ముందుగానే రాజీనామా చేసి పోటీ చేయాలని అనుకున్నారు. అయితే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆసక్తి చూపించకపోవడంతో స్థానికంగా పేరున్న అభ్యర్థి నవీన్ యాదవ్ కు మద్దతు ఇవ్వాలని నిర్ణయించారని పార్టీ వర్గాలు తెలిపారు. పిఠాపురం టీడీపీ ఇన్ఛార్జ్ వర్మపై వైసీపీ తప్పుడు ప్రచారం చేస్తోందని ఆరోపణలు వస్తున్నాయి. అనారోగ్యంతో ఉన్న ముద్రగడ పద్మనాభాన్ని పరామర్శించగా దాన్ని వైసీపీలో చేరతారని వక్రీకరించారు. కానీ పవన్ కోసం సీటు త్యాగం చేసిన వర్మ వైసీపీలో చేరే ప్రశ్నే లేదని, ఇలాంటి ప్రచారం వైసీపీ దుస్థితిని బయటపెడుతుందని నేతలు వ్యాఖ్యానిస్తున్నారు. ఏలూరు జిల్లా చింతలపూడిలో సినీ స్టైల్లో భారీ చోరీ జరిగింది. ఆడిటర్గా వచ్చానని నమ్మించిన ఓ వ్యక్తి ఫైనాన్స్ కంపెనీలోని బంగారం ప్యాకెట్లు పరిశీలిస్తానని చెప్పి సిబ్బందిని మోసం చేశాడు. కొబ్బరి నీళ్లు తీసుకురావాలని బయటకు పంపిన తర్వాత స్ట్రాంగ్ రూమ్ లోని రెండు పాయింట్ యాభై కోట్ల విలువైన మూడు వందల ఎనభై బంగారు ఆభరణాల ప్యాకెట్లతో ఉడాయించాడు. ఈ ఘటనతో కంపెనీ సిబ్బంది, స్థానికులు షాక్ కు గురయ్యారు. నిందితుడి కోసం జిల్లా వ్యాప్తంగా పోలీసులు ముమ్మర గాలింపులు చేపట్టారు. ఆసియా కప్ లో భాగంగా టీమిండియా నేడు యుఏఈతో తొలి మ్యాచ్ ఆడనుంది. గతంలో జరిగిన ఏకైక టీ ట్వంటీలో భారత్ ఘన విజయం సాధించింది. సూపర్ ఫామ్ లో ఉన్న భారత జట్టు పాకిస్తాన్తో కీలక పోరు ముందు యుఏఈపై గెలిచి బలమైన స్థితిలో నిలవాలని అభిమానులు కోరుకుంటున్నారు.
కర్ణాటకలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ నేతలను తరచుగా అవినీతి ఆరోపణలు వెంటాడుతున్నాయి. తాజాగా మనీ లాండరింగ్ కేసులో కాంగ్రెస్ ఎమ్మెల్యే సతీష్ కృష్ణ సైల్ను ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అరెస్ట్ చేయడం సంచలనంగా మారింది. అక్రమ ఇనుప ఖనిజ ఎగుమతులకు సంబంధించి అతనిపై అనేక ఆరోపణలు రావడంతో ఈడీ అధికారులు దర్యాప్తు చేపట్టి మనీ లాండరింగ్ జరిగినట్లు నిర్ధారించారు. దీంతో ఎమ్మెల్యే సతీష్ కృష్ణ సైలును ఈడీ అరెస్ట్ చేసింది. ప్రభుత్వ కార్యాలయాల్లో deputy C M Pawan Kalyan photo ఏర్పాటు చేయడాన్ని సవాల్ చేస్తూ దాఖలైన పిల్ను ఏపీ హైకోర్టు తోసిపుచ్చింది. రాజకీయ దురుద్దేశంతో వేసిన వ్యాజ్యమని వ్యాఖ్యానిస్తూ చట్టపరంగా ఫోటో పెట్టరాదనే నిబంధన ఎక్కడుందో పిటిషనర్ను ప్రశ్నించింది. కోర్టులను రాజకీయ వేదికలుగా మార్చవద్దని ధర్మాసనం తీవ్ర వ్యాఖ్యలు చేసింది. దేశవ్యాప్తంగా ఓటర్ జాబితా ప్రత్యేక సర్వే చేపట్టనున్నట్లు ఎన్నికల సంఘం ప్రకటించింది. ఈసీ, సీఈసీ జ్ఞానేష్ కుమార్ రాష్ట్ర ఎన్నికల అధికారులతో సమావేశం కానున్నారు. బీహార్లో ఇప్పటికే అనర్హులను తొలగించినట్లు తెలిపిన ఈసీ అక్రమ వలసదారులను గుర్తించి జాబితా సమగ్రతను కాపాడడమే లక్ష్యమని స్పష్టం చేసింది. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికపై బీఆర్ఎస్ కీలక నిర్ణయం తీసుకుంది. బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా దివంగత ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ సతీమణి సునీత పేరును దాదాపు ఖరారు చేసినట్లు తెలుస్తోంది. తెలంగాణ భవన్లో జూబ్లీహిల్స్ కు అసెంబ్లీ నియోజకవర్గంలోని బీఆర్ఎస్ కార్యకర్తలు భేటీ అయిన ఆ party working president K T R Sunitha పేరును ఫైనల్ చేసినట్లు సమాచారం. దీనిపై అధికారిక ప్రకటన రావాల్సి ఉంది. సంగారెడ్డి జిల్లా లింగంపల్లి గ్రామంలో గురుకుల పాఠశాల వసతి భవనం కుప్పకూలింది. విద్యార్థులు భోజనానికి వెళ్లడంతో ఘోర ప్రమాదం తప్పింది. ముగ్గురు విద్యార్థులు హాస్టల్ ముందు నుంచి నడుస్తూ వెళ్తుండగా భవనం కూలడంతో వీరికి తీవ్ర గాయాలయ్యాయి. ఈ భవనంలో దాదాపు ఆరు వందల మంది విద్యార్థులు ఉంటున్నారని శిథిలావస్థకు చేరిన అధికారులు పట్టించుకోలేదు. ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్లకు గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ కీలక సూచనలు చేశారు. ముస్లింల ఓట్ల కోసం కష్టపడినా లాభం లేదని, బీజేపీతో పొత్తు వల్ల ఆ ఓట్లు రాకపోవచ్చని స్పష్టం చేశారు. హిందువుల సంక్షేమం కోసం శక్తిని వినియోగించాలని రాజాసింగ్ సలహా ఇచ్చారు.